బాపట్ల చీరాల మండలం వాడరేవు సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కారు టైరు పగలడంతో బోల్తా పడి ముగ్గురు మృతి చెందారు. గుంటూరులోని ప్రైవేటు పాలిటెక్నిక్ కళాశాలలో చదువుతున్న విద్యార్థులు వాడరేవు బీచ్కొచ్చారు. కొద్దిసేపు బీచ్లో సరదాగా గడిపాక తిరుగు పయనమయ్యారు. చేపలు కొనుగోలు చేయడానికి మళ్లీ వాడరేవు వైపు వెళ్లే సమయంలో ప్రమాదం జరిగింది. రోహిత్ నాయక్, అజయ్ అక్కడికక్కడే మృతి చెందారు. కార్తీక్ను ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యలో చనిపోయారు. బాధితులు గుంటూరు, తెనాలి ప్రాంతానికి చెందిన వారిగా గుర్తించారు.
కొత్త హైవే మీద ఒక యాక్సిడెంట్ జరిగింది. గుంటూరు నుంచి సుమారు 9 మంది యువకులు ఇన్నోవా కారులో ఇక్కడికి రావడం జరిగింది. చీరాల బీచ్కి వచ్చారు, వాడరేవు బీచ్కి. అక్కడ స్నానాలు అవి చేసుకుని వాడరేవు నుంచి మళ్ళీ రిటర్న్ అయ్యారు. రిటర్న్ అయ్యే క్రమంలో కొంత దూరం వచ్చిన తర్వాత ఆ డ్రైవర్ రోహిత్ కుమార్ నాయక్ అనే అతను చేపలు తెచ్చుకుందామనే ఉద్దేశంతో మళ్ళీ వాడరేవు వైపు బయలుదేరారు. యూటర్న్ తీసుకుని బయలుదేరే క్రమంలో ఈ వాహనం అదుపు తప్పి పల్టీలు కొట్టుకుంటా పోవటం, తర్వాత దాంట్లో ప్రయాణం చేస్తున్న పిల్లలు బయట పడిపోవడం జరిగింది. ఒక ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడే చనిపోయారు. బండి నడుపుతున్న రోహిత్ కుమార్ నాయక్ అండ్ అజయ్ అనే అతను, కార్తీక్ అనే అతను చీరాల గవర్నమెంట్ హాస్పిటల్కి చేసే సమయంలో చనిపోవడం జరిగింది.